ఏమైందిరా, అప్పుడు వచ్చిన స్కూల్ నుంచి?
ఫీజు కట్టలేదని టీచర్ ఇంటికి పంపించింది.
సరే, డాడీ వచ్చినాక అడుగుదాం.
సరే మమ్మీ.
ఏమైంది శ్రద్ధ, స్కూల్కి పోలేదా?
స్కూల్కి పోయింది కానీ ఫీజు కట్టలేదని వాళ్ళ మేడం ఇంటికి పంపించింది.
ఫీజు కట్టలేదని ఇంటికి పంపించిందా? సరే తీ, రేపు కడదాం.
ఫీజు రేపు కడతా అంటున్నావు, మరి నీ దగ్గర పైసలు ఉన్నాయా?
పైసలు ఇప్పుడు ఏం లేవు, చూద్దాం ఎట్లయినా చేసి కడదాం.
శ్రద్ధ స్కూల్ ఒక 3 డేస్ అవుతుంది, ఆమె హోంవర్క్ అంతా పెండింగ్ ఉంది. ఫీజు ఎప్పుడు కడతావు?
ఈరోజు ఎట్లయినా చేసి కడతా. ఫీజు కట్టలేదని పంపించిర్రు ఇంటికి. కొంచెం డబ్బులు చూడన్నా, చాలా అర్జెంట్ అన్నా. నీకు 4 రోజుల తర్వాత మళ్ళీ ఇచ్చేస్తా, ఖచ్చితంగా ఇస్తానన్నా. ఓకే అన్న, thank you.
Daddy, fee కట్టడానికి పైసలు లేవని నన్ను స్కూల్ పంపించలేవు కదా?
అదేం లేదురా.
నాకు తెలుసు డాడీ, నువ్వు ఎవరితోనో ఫోన్ మాట్లాడేటప్పుడు నేను విన్నా.
సరే, నువ్వు రెడీ కాపో, ఫీజు కడతా.
సరే డాడీ. డాడీ, స్కూల్కి రెడీ అయినా, పోదామా?
శ్రద్ధ, అన్నం తినిపా.
నేను తినా.
ఎందుకు తినవురా?
అది డాడీ.
డాడా? సరే, నువ్వు శ్రద్ధను ఏమన్నావు? అన్నం తినంటుంది.
నేనేమన్నానే? సరే అడుగుదాంపా.
నడు. చెప్పురా, చెప్పు.
నేనేమన్నానా నిన్ను అన్నం తినా అంటున్నావాట?
అది కాదు మమ్మీ, డాడీ.
చెప్పురా, చెప్పు, ఏమన్నాడు చెప్పు.
డాడీ తిన్నాడా మమ్మీ పొద్దున్న నుంచి?
తినలేదు.
అందుకే మమ్మీ.
తినకపోతే ఏమైందో చెప్పురా.
అది కాదు మమ్మీ, డాడీ తింటేనే తింటా. నాకు ఆకలి అవుతుంది మమ్మీ, డాడీని తినమను.
దా తిందా.